వ్యవసాయం లాభసాటిగా మార్చడమే కూటమి ప్రభుత్వ ముఖ్య ఉద్దేశమని కేంద్ర గ్రామీణ అభివృద్ధి సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. సొంత గ్రామంపై మమకారంతో పారిశ్రామికవేత్త కారుమంచి ప్రసాద్ బాబు డ్రోన్ తయారీ సంస్థను ఏర్పాటు చేసి నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగ కల్పన కల్పించడం అభినందనీయమన్నారు. డ్రోన్ తయారీతో పాటు విత్తనాలు, పురుగు మందులపైన కూడా రీసెర్చ్ చేసి చుట్టుపక్కల ఉన్న గ్రామాల రైతులకు కూడా ఉపయోగపడే విధంగా ఉండాలని సూచించారు.
మూల కారణాలని అధ్యయనం చేసి ఈ ప్రాంతంలో ఒక డ్రోన్ ట్రైనింగ్ సెంటర్ పెట్టి కనీసం ఒక 1000 మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసి ఆ 1000 మందిని దేశవ్యాప్తంగా డ్రోన్ ఆంటర్ప్రెన్యూర్స్గా తయారు చేయాలనేది ఒకటి ప్రథమ కర్తవ్యం. ఇక్కడ నేను ఇక్కడ నరేంద్ర మోదీ గారు డ్రోన్ దీది ప్రోగ్రాం పెడితే దాన్ని స్టడీ చేస్తే, డ్రోన్ కనుక గవర్నమెంట్ ఇస్తే కనీసం 20 ఎకరాల డ్రోన్తో కనుక సాగు చేస్తే ఒక్కొక్క వ్యక్తికి 1.5 లక్షల రూపాయలు అడిషనల్ ఇన్కమ్ వచ్చేటువంటి పరిస్థితి. ఇవి డ్రోన్ ఓన్లీ పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్స్ కాకుండా మెడిసిన్ డెలివరీ కానీ, మొన్న చూసారు మీరు చంద్రబాబు నాయుడు గారు వరదలప్పుడు ఏ విధంగా వాడుకున్నారో టెక్నాలజీని. ఇలా ఎన్నో యూజ్ కేసెస్ ఉన్నాయి డ్రోన్స్. ఈ రాబోయే తరానికి వచ్చేటువంటి డ్రోన్స్ని ఈ ప్రాంతంలో ఇప్పుడు ట్రైనింగ్తో స్టార్ట్ చేసి.